హాయ్ అండి, welcome to my channel. మా రాజుల పులావ్ మసాలా లేదా బిర్యానీ మసాలా పక్కా కొలతలతోని గ్రామ్స్తో సహా చెప్పాను. ఒక్కసారి మీకు నచ్చితే వాచ్ చేయండి. దీనికి మెజర్మెంట్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూసుకొని తయారు చేసుకోండి.
సోపు అరకప్పు అండి. ఇది దగ్గర దగ్గర ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది కరెక్ట్గాన. వన్ థర్డ్ కప్పు ధనియాలండి, అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉన్నాయి. పావు కప్పు గసగసాలు, ఇవి యాభై గ్రాములు ఉన్నాయండి. అన్ని కొలతలతోటి మెజర్మెంట్స్తో కూడా చెప్తున్నాను చూడండి. ఇవి గసగసాలు యాభై గ్రాములు. ఇది పావు కప్పులో సగం దాల్చిన చెక్క అండి. వెయిట్లో వస్తే ఫైవ్ గ్రామ్స్ ఉన్నది ఇది. లవంగాలు స ఈ పావు కప్పుకి సగం అండి. అదే గ్రామ్స్లో లెక్క అయితే పది గ్రాములండి. పావు కప్పు పావు కప్పు ఉంటుంది కదండి, దానికి మూడు వంతులు వేసుకోవాలి యాలకి పళ్ళు. ఇవి పన్నెండు నుంచి పదిహేను గ్రాముల వరకు తీసుకోవాలండి. జాపత్రి అండి ఇది. ఇది కూడా మనం పది గ్రాములు తీసుకోవాలి. ఇది స్టార్ అనాస అండి, ఇది ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలండి. జాజికాయ ఒకటండి, చితగొట్టి ఎండబెట్టుకోవాలి. మరాఠీ మొగ్గలు పది గ్రాములండి. మిరియాలండి, ఇవి ఎనిమిది నుంచి పది గ్రాముల వరకు తీసుకోవాలి.
చూశారు కదండి, ఇలా ఈ కొలతలతో తీసుకుని ఈ మసాలా సామాన్లన్నింటినీ కూడా చక్కగా ఒక హాఫ్ డే లేదంటే ఫుల్ డే మనకి ఎండ బాగా ఎండాలండి. ఎండితేనే ఈ మసాలా సామాను మనకి రుచి. మీరు రాజుల పులావ్ మసాలా అడుగుతున్నారు, ఈ మెజర్మెంట్స్లో అన్నీ కూడా మెజర్మెంట్స్ కప్స్తో సహా చెప్పాను, గ్రామ్స్లో కూడా. ఇది మాత్రం ఎండబెట్టే చేసుకోవాలండి. చక్కగా ఎండిపోయిన తర్వాత తీసుకొచ్చి ఆ వేడి చల్లారక ముందే మనం చిన్న జార్లోని ఒక రెండు మూడు బ్యాచ్ల్లాగా పౌడరు మిక్సీ ఆడుకొని మనం స్టోర్ చేసుకోవాలండి. ఇది గుమగుమలాడిపోద్దండి. ఎంత గుమగుమలాడద్దంటే ఎట్టి పరిస్థితుల్లోని ఎండలోని పెట్టే ఈ గుండ తయారు చేసుకుంటాం మేమైతే. దీన్ని కళాయిలో పెట్టి రోస్ట్ చేయడం, ఫ్రై చేయడం ఏం చేయమండి. దీంట్లో జీలకర్ర కూడా ఉపయోగించం. ఓకేనండి. మనకి జీలకర్ర ఫ్లేవర్ నచ్చితే వేరేగా కర్రీలో వేసుకుంటామే తప్ప ఈ పులావ్ మసాలా జీలకర్ర వేయము. చూసారు కదా, ఇదే ఈ పులావ్ తయారు చేసుకునే విధానం. మన పులావ్కి లేకపోతే బిర్యానీ మసాలా మా రాజుల స్టైల్లో ఇలాగే తయారు చేసుకుంటామండి. ఇదైతే మీరు ఒక అర కేజీ చికెన్తో అదే నాన్ వెజ్తో పులావ్ ఏదైనా చేసుకోవాలనుకుంటే ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. లేదు వెజ్ చేసుకోవాలనుకుంటే వన్ స్పూన్ వేసుకోండి మసాలా పొడి.
అన్నిట్లోకి పర్ఫెక్ట్గా నచ్చుతుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. డిస్క్రిప్షన్లో అన్ని మెజర్మెంట్తో సహా ఇస్తాను, చూడండి.